భార్య వేధింపులు తాళలేక బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి బలవన్మరణానికి పాల్పడినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, నిజంగా భార్య వేధింపులకు గురి చేసిందా లేదా, అతను బలవన్మరణం చేసుకోవడానికి గల కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగి బలవన్మరణానికి కారణం అతని భార్య పెట్టినటువంటి వేధింపులే అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.
నమస్తే.
దానికి తోడు అతను రాసినటువంటి సూసైడ్ నోట్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి మేడం అసలు ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి బలవన్మరణానికి కారణం ఏంటి, ఈ ఘటనలో అసలు ఏం జరిగింది?
ఇప్పుడు యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా నా దృష్టికి ఇలాంటి సమస్యలు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి.
ఓకే.
అయితే నేను చదువుకున్నది కూడా ఇదే, ఫ్యామిలీ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నా సబ్జెక్టు. అయితే ఒక ఫ్యామిలీ, భార్య భర్త, వీళ్ళిద్దరూ మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, సోషల్గా వీళ్ళు ఏబుల్గా ఉంటేనే వాళ్ళ పిల్లల్ని కేర్ అండ్ ప్రొటెక్షన్లో చూసుకోగలుగుతారు. అసలు తల్లిదండ్రులే సరిగా లేరు అనుకోండి, ఆ పిల్లల్ని ఏం చూసుకుంటారు? అందుకని ఏంటంటే ముందు తల్లి తండ్రి పెళ్ళికి ముందు ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ, పెళ్ళి తర్వాత వివాదాలు వస్తే మ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ వెళ్ళి వాళ్ళు వాళ్ళ మధ్యలో ఉన్న వివాదాలని పరిష్కరించుకుంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు సరిగా చూసుకోగలుగుతారు. ఇప్పుడు ఈ కేసులో భార్య భర్త, ఒక 4 సంవత్సరాల పిల్లవాడు ఉన్నారు. ఇప్పుడు మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే, భార్య భర్త. వీళ్ళకి బాబు. ఇప్పుడు ఆమెది ఉత్తరప్రదేశ్, అతని ఊరు అదే రాష్ట్రం కూడా కావచ్చు,
ఉత్తరప్రదేశ్ అతనిది కూడా.
అతనిది కూడా. అయితే వీళ్ళు బెంగళూరులో ఉన్నారు. బెంగళూరులో వివాదాలు వచ్చినాయి. వస్తే ఆమె ఉత్తరప్రదేశ్ వెళ్ళి కేసు పెట్టింది. ఇది మామూలుగా అయితే ఆడవాళ్ళకి ఉన్న ఒక సౌలభ్యం. ఆమె పుట్టినింట్లో కానీ, ఊర్లో కానీ, అత్తగారి ఊర్లో కానీ, ఆమె ఉద్యోగం చేసే ఊర్లో కానీ, భర్త ఉద్యోగం చేసే ఊర్లో కానీ ఎక్కడైనా ఆమె కేసు ఫైల్ చేసుకోవచ్చు.
ఎక్కడైనా కేసు పెట్టచ్చు.
మరి కేసు ఫైల్ చేసుకోవచ్చు అన్నప్పుడు ఆమె ఉత్తరప్రదేశ్ వెళ్ళి కేసు పెట్టింది. అయితే దాన్ని, ఆ కేసుని అంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెడితే దాని గురించి 40 సార్లు అతను బెంగళూరు నుంచి ఉత్తరప్రదేశ్కి వెళ్ళటం జరిగింది.
అది ఒక ఫ్రస్ట్రేషను. పైగా ఆవిడ కేసు తర్వాత కేసు, కేసు తర్వాత కేసు, ఎన్ని
అంటే ఒకదాని తర్వాత మరొక కేసు ఆవిడ ఇతని మీద నమోదు చేస్తున్నటువంటి నేపథ్యం,
నమోదు చేస్తున్న పరిస్థితి. ఈ అంటే జనరల్గా ఏముంటాయంటే ఫస్ట్ డొమెస్టిక్ వైలెన్స్తో స్టార్ట్ అవుతుంది. తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కేసు తోటి ఇది కొలిక్కి రాలేదు అంటే 498A పెడతారు. ఇవి చాలనట్లు మెయింటెనెన్స్ కోసం వేస్తారు. అలా ఈలోపు అతను నన్ను హెరాస్ చేస్తుంది అని చెప్పి విడాకులు కావాలి అని చెప్పి అతను ఏమన్నా వేశాడు అనుకోండి, ఆ విడాకులు వద్దు అని చెప్పి ఈవిడ ఇంకొక కేసు వేస్తుంది. ఇట్లా పాత రోజుల్లో మన ఒకళ్ళు ఒక బాణం వేస్తే ఇంకొకళ్ళు ఇంకొక బాణం వేస్తూ ఉంటారు చిత్రాల్లో.
ఓకే, పౌరాణిక చిత్రాల్లో.
ఇప్పుడు మాయాబజార్ లాంటి సినిమాలో మనం గమనించవచ్చు. అట్లా వీళ్ళు ఎట్లా అంటే పోల్చకూడదు కానీ కాట్ల కుక్కల మాదిరి కోట్లాడుకుంటూ ఉంటారనమాట చట్టం అండతోటి. ఇప్పుడు చాలామంది మాట్లాడేది ఏంటి అంటే ఆడవాళ్ళకి ఎక్కువ చట్టాల అండ ఉంది అని మాట్లాడతారు. నేనేమంటానంటే అండ ఉన్న మాట వాస్తవం, కానీ ఎందుకు వచ్చినాయి? మగవాళ్ళ వైపు నుంచి వేధింపులు ఎక్కువ అవటంతో ఒక్కొక్క వేధింపుకి ఒక్కొక్క చట్టం వచ్చింది వాళ్ళ మనకి. ఒకప్పుడు కేవలం వరకట్న నిషేధ చట్టం మాత్రమే ఉండేది హిందూ వివాహ చట్టంలో.
అవును.
విడాకుల చట్టం, వివాహ చట్టంలోనే విడాకులు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ వరకట్న వేధింపులు చట్టాన్ని పెద్దగా ఉపయోగం అనిపించట్లేదని పోగా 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 డొమెస్టిక్ వైలెన్సు, అలాగే 498A ఇవన్నీ వరుసగా వచ్చినాయి. వచ్చి 498A ఒక రకంగా చాలా దుర్వినియోగం అయ్యింది అని అందరూ అనే మాట కూడా ఎంతో కొంత వాస్తవమే. కానీ ఈ దుర్వినియోగం అవడానికి కారణం ఏంటి అనేది ఎవరు మాట్లాడటల్లా. ఇది దుర్వినియోగం అవటానికి కారణం ఏంటి అంటే అసలు బాధితురాలికి అసలు 498A అనేది ఒకటి ఉందని కూడా
ఓకే.
తెలీదు. చదువుకున్న వాళ్ళకి పోయి ఎన్ని చట్టాలు తెలుసు చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకి అసలు తెలిసే అవకాశమే లేదు. వీళ్ళని మిస్లీడ్ చేసేది ఎవరు అంటే పోలీస్ స్టేషన్లో పోలీసులు, అలాగే లాయర్లు.
న్యాయవాదులా?
ఈ ఇద్దరు కలిసి అవసరం ఉన్నదానికి అవసరం లేని దానికి 498A తగిలించేస్తున్నారు. ఈ తగిలించేయటం వల్ల
అంటే ఆ సెక్షన్ పెడితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందనా?
స్ట్రాంగ్గా ఉంటుందని. అయితే ఇది ఎంత దూరం వెళ్ళింది అంటే అమెరికాలో ఆడపడుచు ఉందనుకోండి, ఆడపడుచు పేరు ఇంక్లూడ్ చేశారనుకోండి, అలా చేసినప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చేవాళ్ళు. అత్తమామ ఒకవేళ అమెరికా వెళ్ళారనుకోండి, ఇంకో కొడుకు అక్కడ ఉంటే వాళ్ళని ఎయిర్పోర్ట్ నుంచే అరెస్ట్ చేసి తీసుకొచ్చేవాళ్ళు. అత్త, మామ, ఆడపడుచు, మరిది, తోడికోడలు ఇట్లా అందరినీ ఇంక్లూడ్ చేసేసి పెట్టేయడం వల్ల ఏం జరిగింది అంటే,
అంటే చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులను ఇప్పుడు న్యాయవాదులు వాళ్ళ క్లయింట్స్ కోసం వాడుతూ
లొసుగులు కాదు, న్యాయవాదులు కానీ పోలీసులు కానీ చేయాల్సింది ఏంటి అంటే అసలు ఇక్కడ జరిగింది ఏంటి, దీనికి ఏ చట్టం కరెక్టు అని బాధితురాలికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. పలానా చట్టం ఉందమ్మా, నీ బాధలకి ఈ చట్టం సరిపోతుంది, ఈ చట్టం వాడినందువల్ల నీకు ఈ విధమైన రిలీఫ్ ఉంటుంది. అలాగే
ఈ రోజుల్లో ఆ పరిస్థితి లేదు కదా మేడం. అంటే ఉన్నదానికి లేని దానికి ఇంకొకటి యాడ్ చేసి చెప్పేటువంటి పరిస్థితి ఉంది కదా క్లయింట్ల కోసం ఈరోజు.
అదే నేను చెప్పబోయేది. అందుకని దీన్ని ఇంత ఇదిగా మీకు సూక్ష్మంలో మోక్షం అర్థమైపోయింది కదా ఒక్క సెకండ్లో. మరి అర్థమైతే మరి ఎందుకు మహిళలు చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారని మాట్లాడేవాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారా లేదా? కానీ అసలు ఈ చట్టం దుర్వినియోగం అవడానికి కారణం బాధితులు కానే కాదు,
బాధితుల తరపు న్యాయవాదులు అంటారా?
న్యాయవాదులు, పోలీసులు.
ఓకే.
అంటే అసలు న్యాయవాదుల దాకా కూడా వెళ్ళక్కర్లా, ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది అనుకోండి కేసు, పోలీసులు సెక్షన్లు నమోదు చేస్తారు.
సెక్షన్లు నమోదు చేస్తారు.
ఎందుకు నమోదు చేస్తారు అంటే వీళ్ళ దగ్గర నమోదు చేసి ఎదురు పార్టీకి ఇన్ఫామ్ చేస్తారు వాళ్ళు, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అంటే, చేయకుండా ఉండాలి అంటే మాకింత డబ్బు కావాలి. అసలు ఈ చట్టాలను అడ్డం పెట్టుకుని ఎంత అవినీతి జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి నేను చెప్పిన దాన్ని బట్టి. ఇప్పుడు ఎవరైనా సరే మొండిగా ఎట్లా అరెస్ట్ చేస్తారు, అసలు మాకేంటి సంబంధం, మమ్మల్ని నిరూపించిన తర్వాత మీరు అరెస్ట్ చేయాలి ఇట్లా మాట్లాడారనుకోండి, వాళ్ళు అసలు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. లేదు అనుకోండి, అంటే చట్టం చెప్తుంది అని, లేదు అనుకోండి, లేదులే కొంచెం చూసి చూడనట్లు పోండి అంటే వాళ్ళని అరెస్ట్ చేసినట్టు చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చేసేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పంపించేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే అడగగలిగే సామర్థ్యం ఉన్న అమ్మాయి కుటుంబం, ఆ బాధితురాలు వెంట వచ్చే లాయర్ని బట్టి పోలీసులు యాక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది ముందే లాయర్ని ఎమ్మడి పెట్టుకుని వెళ్తారు పోలీస్ స్టేషన్కి.
ఓకే.
కొంతమంది ఏంటి అంటే వాళ్ళే వెళ్తారు. వెళ్తే పోలీసులు ఏం చేస్తారు అంటే, పోలీసులు అసలు 498A పెట్టడం వెనక ఉద్దేశం ఏంటి అంటే ఈ బాధితురాలకు న్యాయం చేయాలని కాదు వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు ఎదురు పార్టీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం కోసమే పోలీసులు దీన్ని దుర్వినియోగం చేసేశారు. చేసేస్తే దీని మీద ఉద్యమాలు వచ్చినాయి. చట్టం కోసం మహిళలు ఎంత ఉద్యమం చేశారో అలాగే కొన్ని కుటుంబాల్లో మహిళలు ఒక ఆడపడుచుగా అరెస్ట్ చేస్తారు అనేది అర్థమైంది అనుకోండి. మరి ఆడపడుచులు ఊరుకుంటారా ఇలా నష్టపోతున్నప్పుడు? మాకేం సంబంధం, మేము ఎక్కడో ఉంటాం కదా అనే ఉద్దేశంతో అందరూ కలిసి మొత్తానికి ఎట్లయితే ఆ చట్టానికి అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు అరెస్టులు లేవు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఎస్పీ దగ్గరికి వెళ్ళి పరిస్థితినంతా వివరించి అప్పుడు మాత్రమే ఎస్పీ పర్మిషన్తోనే అరెస్ట్ చేయాలి అనేది వచ్చింది. ఇది వచ్చిన తర్వాత కొంచెం 498Aకి కొంచెం కోరలు తీసినట్లే అయిపోయింది. సరే, ఈ చట్టం ఇలా ఉంది, ఇప్పుడు డీవీసీ వేస్తారు, డొమెస్టిక్ వైలెన్స్, మెయింటెనెన్స్ వేస్తారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేస్తే ఏం జరుగుతుంది అంటే ఈ కేసు కోసం ఒక రోజు వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి, మళ్ళీ ఆ కేసు తరఫున ఇంకొక రోజు వెళ్ళాలి, ఆ కేసు తరఫున ఇంకొకసారి వెళ్ళాలి. ఇదంతా ఒక ఎంత అంటే భర్తకి ఒక ప్రయాసలాగా అయిపోతుంది, వేదనలాగా అయిపోతుంది. వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. ఫ్రస్ట్రేట్ అయిపోయి ఈ పోలీసులు న్యాయవాదులు కలిసి చేసిన దీనికి ఒక్కవేళ ఏమైనా వీళ్ళు కలవాలి అని అనుకుంటే కూడా వాళ్ళ జీవితంలో కాదు కదా, వాళ్ళు చచ్చిన తర్వాత కూడా వాళ్ళు కలవలేనంత పరిస్థితిని తీసుకొస్తున్నారు వీళ్ళు.
వాళ్ళ ఆత్మలు కూడా కొట్టుకునేలాగా చేస్తున్నారు,
కొట్టుకునేలాగా చేస్తున్నారు. ఈ కేసు తాజా కేసు. ఇప్పుడు ఈ కేసు 40 సార్లు తిరిగాడు కదా, ఫ్రస్ట్రేట్ అయిపోయాడు కదా. ఇప్పుడు దీంట్లో ఏంటి అంటే ఆమె మెయింటెనెన్స్ అడగట్లా, కొడుకు మెయింటెనెన్స్ అడుగుతుంది 40,000. అసలు మీకు మాకు ఈ కేసులు ఈ గొడవలు వద్దు అనుకుంటే గనక 3 కోట్లు ఇస్తే కేసులన్నీ నేను విత్డ్రా చేసుకుంటాను, విడాకులు ఇచ్చేస్తాను అని ఆమె వైపు నుంచి వచ్చిన ప్రతిపాదన. కానీ ఇవాళ మీడియాలో ఏం జరుగుతుంది? ఇవాళ ఆల్రెడీ మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, ఏం చెప్పారు చెప్పండి? ఏమేమి వచ్చినాయి దీంట్లో మీరు చెప్పండి ఒకసారి.
ఆవిడ భారీగా భరణం అడుగుతున్నట్లుగా, అలాగే నెలవారీ మెయింటెనెన్స్ 2 కోట్ల రూపాయలు అడుగుతున్నట్లుగా
వచ్చింది. అసలు నెలకి 2 కోట్లు మెయింటెనెన్స్ ఇవ్వాలి అంటే అతని ఆదాయం ఎంత ఉండి ఉండాలి?
ఎగ్జాక్ట్లీ, నేను అదే ప్రశ్నించా.
ఇచ్చారు. కానీ మనకి లాజిక్తో పని లేదు, మనకి లాజిక్తో పని లేదు. ఇప్పుడు ఇవాళ కొత్తగా ఒక ఒక యూత్ తయారైంది. ఈ యూత్ ఏంటి అంటే ఆడవాళ్ళకి హక్కులు ఎక్కువ ఉన్నాయి, మగవాళ్ళకి హక్కులు లేవు, ఆడవాళ్ళు వేధిస్తున్నారు అని మాట్లాడే యూత్ ఒకటి తయారైంది. ఈ యూత్ ఏం చెప్తున్నారు అంటే 100 మంది నిందితులు తప్పుకోవచ్చు, చట్టం నుంచి తప్పించుకోవచ్చు, శిక్ష నుంచి తప్పించుకోవచ్చు, కానీ ఒక నిరపరాధికి శిక్ష పడటానికి వీల్లేదు అనే మాటని ఎక్కువగా వాడి మగవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. కానీ మనము వివరాల్లోకి వెళ్తే గనక ఈ రోజు వరకు కూడా ఎక్కడో 1-2 కేసులు తప్పితే 498A ప్రకారం రిలీఫ్ పొందిన కేసు ఒక్కటి కూడా లేదు. ఒక్క కేసు కూడా లేదు.
ఓకే.
విపరీతంగా మెయింటెనెన్స్లు ఇచ్చేసిన కేసులు కానీ, పిల్లలకి మెయింటెనెన్స్ ఇచ్చిన కేసులు కానీ, భార్యకి మెయింటెనెన్స్ ఇచ్చిన వాళ్ళకి కానీ, పెద్ద పెద్ద అలుమునీలు ఇచ్చిన కేసులు కానీ భారతదేశంలో ఇంతవరకు నమోదు కాల. ఈ 498A ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది అని మాట్లాడుకునే వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఇదే. అసలు 498A వల్ల నాకు ఒక మంచి రిలీఫ్ దొరికింది అని ఏ మహిళ అయినా ఈ రోజు వరకు చెప్పిందా? లేదు. ఏ పురుషుడైనా సరే నేను ఇంత ఇవ్వాల్సి వచ్చింది ఈ చట్టం వల్ల అని చెప్పింది బహిరంగంగా ఎక్కడైనా సైటేషన్స్ ఉంటే గనక, అంటే కోర్టులో జడ్జిమెంట్ ఇస్తేనే కదా ఇవ్వాలి ఇల్లు.
మరి బెంగళూరు ఘటనలో బెంగళూరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ బల్వన్ మరణానికి కారణం ఏంటి? అసలు ఆ ఘటనలో అతని తప్ప తన భార్య తప్ప అంటే ఏం చెప్తారు?
నేనేమంటానంటే ఇద్దరిది తప్పు, ఇద్దరిది తప్పు ఉంది ఇక్కడ. మీరు ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఇంకేం చేయటానికి లేదు అన్నప్పుడు పిల్లల్ని చూపించి పిల్లలతోటి బ్లాక్మెయిల్ చేస్తారు ఆడవాళ్ళు. మగవాళ్ళు ఏం చేస్తారు అంటే నా మీద ఇన్ని కేసులు పెట్టావా, నేను వదలను అని వీళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటారు, వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తారు. కానీ ఏ కేసు అయినా సరే, ఏ సమస్యకైనా సరే పరిష్కారం లేకుండా ఉండదు. ఈ పరిష్కారం చూసుకోవటానికి పెట్టాల్సిన శ్రద్ధని వీళ్ళు ఎక్కడ పెడతారంటే కక్షలు తీర్చుకోవటానికి, కేసులు వేసుకోవటానికి, లాయర్లకి పోలీసులకి డబ్బులు ఇవ్వటానికి సిద్ధపడతారు తప్పితే ఒక భార్యకి మెయింటెనెన్స్ ఇద్దామని భర్త అనుకోడు. నాకు అసలు ఈ మెయింటెనెన్స్తో అవసరం లేదు, నా పిల్లాన్ని నేను పెంచుకోగలను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను పెంచుకోగలను అనే ఉద్దేశంలో భార్యలు ఉండరు. అంటే నేను భర్తని బాధ్యతల నుంచి తప్పిద్దామని కాదు నా ఉద్దేశం. అసలు మీరు ఎంత మానసిక వేదన అనిపిస్తారు ఈ మొత్తం టోటల్ ప్రాసెస్లో. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రాసిక్యూట్ అయి తీరుతుంది, ఖచ్చితంగా అవ్వాల్సిందే. అతను అంత ఇదిగా మరణవాంగ్మూలం ఇచ్చి చనిపోయాడు అంటే ఖచ్చితంగా ఆమెని ప్రాసిక్యూట్ చేయాల్సిందే. ఇప్పుడు ఈమెను ప్రాసిక్యూట్ చేసి ఈమెకి కనుక శిక్ష పడింది అనుకోండి, పడితే ఆ పిల్లోడి సంగతి ఏంటి?
ఆ పిల్లోడి సంగతి ఏంటి? నువ్వు ఒక బాధ్యత గల తల్లివయ్యి ఉంటే గనక భర్తని సాధించే ప్రాసెస్లో నిన్ను కష్టపెట్టుకుని నీ బాధ్యత ఉన్న బాబుని కష్టపెట్టడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఇతనైనా సరే నెలకు 40,000 అడుగుతున్నప్పుడు ఆ 40,000 భరణం పిల్లవాడికి ఇచ్చేసేసి ఈ కేసుల్ని ఎదుర్కొంటూ, అంటే మంచి లాయర్ని పెట్టుకొని ఎదుర్కోవచ్చు.
అంటే ఈ కేసులో వాయిదాలు ఎక్కువైనాయి, నేను తిరగలేక ఇబ్బంది పడుతున్నాను, నేను చేసేటువంటి సంస్థలో నాకు సెలవులు ఇవ్వడం లేదు అంటూ కూడా ఆయన లేఖలో.
నేను అదే అడుగుతున్నా, ఇప్పుడు నేను అదే చెప్పాలనుకుంటున్నా మీకు. దానికి సంబంధించి ఇప్పుడు సమస్య వెంటే పరిష్కారాలు ఉంటాయని చెప్పింది అదే. ప్రతి సమస్యకి రెమెడీ ఒకటి ఉంటుంది. నేను నా ఉద్యోగ బాధ్యతలో నేను అటెండ్ కాలేకపోతున్నాను, నా తరఫున నా లాయర్ అటెండ్ అవుతాడు అని చెప్పి, ఏమండి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తెచ్చుకోలేదా చెప్పండి? అందుకని మార్గాలను అన్వేషించటం మానేసి కక్ష తీర్చుకునే వైపే వెళ్తారు. అందువల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి తప్పితే వేరే ఏమీ కాదు. అసలు ఇంత డిప్రెస్ అవ్వాల్సిన అవసరమే లేదు, ఇంత ఫ్రస్ట్రేట్ అవ్వాల్సిన అవసరమే లేదు. పైగా ఈ సమస్యలకి ఈ మధ్యకాలంలో ఎక్కువ మానసిక కారణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకొకసారి మాట్లాడుకుందాం.
Okay madam, thank you so much.
Thank you.